హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు PRC, IR మరియు పెండింగ్ బిల్లుల చెల్లింపులపై మాజీ ముఖ్యమంత్రి సంచలన ప్రకటన అయితే చేశారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి సర్కారుపై ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలపైన తీవ్ర స్థాయిలో అయితే ధ్వజమెత్తారు. పెండింగ్ డిఏలు ఇవ్వలేదు, PRC వేయలేదు, ఉద్యోగులకు దాదాపు 31,000 కోట్ల బకాయిలు పెట్టారు. ఉద్యోగులను నడి రోడ్డుపైన నిలబెడతారా? ఇందుకేనా మీరు అధికారంలోకి వచ్చింది? కేబినెట్ సమావేశాల్లో మీ శ్రద్ధ అంతా భూ పంపకం మీదే తప్ప ప్రజలు, ఉద్యోగులపై కాదు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ప్రజల మీద, ఉద్యోగుల మీద మీకున్నది కటిక ప్రేమే అని అయితే ఆయన సంచలన ప్రకటన అయితే చేశారు. మరి ఈ మేరకు పెండింగ్ బకాయిల నరకయాతన, PRC, pending DL, GPF, APGLI, medical reimbursement, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, సరెండర్ లీవ్ లేదా ఎన్కాష్మెంట్ లీవ్ల కింద ఉద్యోగులకు దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారని జగన్మోహన్ రెడ్డి ఎత్తి చూపారు. తమకు రావాల్సిన వాటి కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నప్పటికీ ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వకపోవడంతో వారందరూ నరకయాతన అనుభవిస్తున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మీరు పెట్టే బాధలు భరించలేక ఇప్పుడు ఉద్యోగులంతా రోడ్డు మీదకి వస్తున్నారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగారు. ఉద్యోగులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చేసిన మేళ్లను, అదేవిధంగా ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలను జత చేస్తూ చంద్రబాబు చేసిన మోసాలను ప్రశ్నిస్తూ తమ ట్విట్టర్ ఖాతాగా వేదికగా సోమవారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పోస్ట్ అయితే పెట్టారు. IR అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే ఉద్యోగులకు IR ప్రకటించాం. మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే IR ఇస్తామన్నారు, మరి ఇచ్చారా అని ప్రశ్నించారు. PRC మా హయాంలోనే PRC వేసి దానికి చైర్మన్ని కూడా నియమించాం. మెరుగైన PRC అంటూ ఊదరగొట్టారు, మరి దాని సంగతి ఏమైంది? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత IR ఇవ్వకపోవడం ఒక మోసం అయితే ఉద్యోగులకు జీతాలు పెంచాల్సి వస్తుందని ఉద్దేశపూర్వకంగా PRC చైర్మన్ను వెళ్ళగొట్టారు. ఆ తర్వాత కొత్తగా ఎవరిని నియమించకుండా ఉద్యోగస్తులకు తీరని అన్యాయం చేస్తున్నారు. న్యాయబద్ధంగా, ధర్మంగా వారికి పెరగాల్సిన జీతాలను కావాలని ఆపుతున్నారని అయితే ఆరోపించారు.
సిపిఎస్, జీపీఎస్ విధానం. సిపిఎస్, జీపీఎస్లను పునఃసమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు. కానీ మీరు అధికారంలోకి వచ్చాక ఒక్కసారైనా దాని మీద రివ్యూ చేశారా? మా ప్రభుత్వ పాలనలో సిపిఎస్కు గొప్ప ప్రత్యామ్నాయంగా ఉద్యోగుల కోసం జీపీఎస్ను తీసుకొచ్చాము. కేంద్ర ప్రభుత్వం సహా పలు రాష్ట్రాలు ఇప్పటికిప్పుడు కూడా ఇదే విధానంలో అయితే వెళ్తున్నాయి. మరి మీరు ఓపీఎస్ తీసుకొస్తామన్నారు, మాకంటే గొప్పగా చెప్తామన్నారు, చేస్తామన్నారు, కానీ ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోగా ఉద్యోగస్తులను త్రిశంకు స్వర్గంలోకి నెట్టారు. మిమ్మల్ని నమ్మిన పాపానికి వారు తీవ్రంగా నష్టపోతున్నారు కూడా. మీలో ఏమాత్రం చలనం లేదని జగన్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన పెండింగ్ బకాయిల గురించి ప్రభుత్వం మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా సంచలన ప్రకటనలు చేశారు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో ఉద్యోగుల సమస్యలను మరోసారి కేంద్ర బిందువుగా అయితే పెట్టింది, నిలబెట్టింది.